జై కేసీఆర్! జై గుర్తుకే! కారు గుర్తుకే! గుర్తుల గుర్తుంచుకో, కారును గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, కారును గుర్తుంచుకో. కేసీఆర్ గారి నాయకత్వం జై తెలంగాణ.
కారు గుర్తుకే జై తెలంగాణ, కారు గుర్తుకే వర్ధిల్లాలి.
జై బిఆర్ఎస్, జై బిఆర్ఎస్. గుర్తుకే
కారు గుర్తుకే. Narsanna Muchatlu.
కారు గుర్తుకే,
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మనోడు.
పిచ్చోడు పిచ్చోడు సేడిది మంచిది, సేడిది సేడిది మంచిది.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మారో తో మారో ఐసా.
వర్ధిల్లాలి.
ఎక్కడనే సీదరనా?
కారు గుర్తు కొట్టాలి అమ్మా, ఫస్ట్ నెంబర్ ఉంటుంది, కొట్టాలి. కారు గుర్తుకే ఓటేయాలి. మనం కేసీఆర్ని మళ్ళీ తెచ్చుకోవాలి. గాలి అనిల్ కుమార్ పేరు ఉంటుంది. కారు గుర్తుకు నెంబర్ వన్ మీద నొక్కాలి ఈవీఎం మషిన్లో.
వార్డు లోపల తిరుగుతున్న సందర్భంగా ప్రజల లోపల మంచి స్పందన ఉన్నది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల వాగ్దానం చేసి ప్రజలను మోసపుచ్చిందో అవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకొని ఈరోజు మళ్ళీ తప్పు చేసినాము, ఆ తప్పు మళ్ళీ జరగొద్దు అనేటటువంటి ఉద్దేశంతోనే కారు గుర్తుకు బ్రహ్మరథం పడుతున్నటువంటి సందర్భం ఇది. ఎక్కడ పోయినా సరే ప్రజలందరూ కూడా టీఆర్ఎస్ని గెలిపించాలనేటటువంటి ఉద్దేశంతో ఉత్సాహంతో ముందుకొస్తున్నారు. ఈ కాంగ్రెస్ మోసపూరితమైనటువంటి మాటలను నమ్మి మోసపోయినాము కాబట్టి ఇక నుంచి మోసపోయే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా బీఆర్ఎస్ని గెలిపించి మా రుణం తీర్చుకుంటాం, బీఆర్ఎస్ బీఆర్ఎస్ యొక్క ప్రభుత్వ రుణం తీర్చుకుంటామని ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు.
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ, కారు గుర్తుకే.